ఈరోజు ఈ వీడియోలో కాలీఫ్లవర్ గోబీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను చూడండి. ముందుగా welcome back to our channel Padma kitchen and vlogs. ముందుగా కాలీఫ్లవర్ పీసెస్లా కట్ చేసుకొని వాటర్లో క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని కార్న్ఫ్లవర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మైదా వేసుకుంటున్నాను. కారం, రుచికి సరిపడేంత ఉప్పు, కొంచెం చాట్ మసాలా, చిటికెడు పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను, కలుపుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసిన వీడియోస్ ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. చూడండి, ఈ విధంగా కలిపి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడి చేసుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో ఈజీ రెసిపీస్ మీకు కావాలి, మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. నిలువుగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వేసుకొని కలుపుకుంటున్నాను, ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత టమాటో సాస్ వేసుకుంటున్నాను. చిల్లీ సాస్ వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుకుంటున్నాను. తర్వాత చిన్న గ్లాస్లో వాటర్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకుంటున్నాను. తర్వాత కారం, కొంచెం ఉప్పు, చిటికెడు పసుపు, కొంచెం చాట్ మసాలా, కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకుంటున్నాను. అంత బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుంటున్నాను. తర్వాత ఒక కప్ తీసుకొని కప్లోకి కార్న్ఫ్లోర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టు కలుపుకుంటున్నాను.
తర్వాత ఆల్రెడీ ఫ్రై చేసుకున్న గోబీ వేసుకొని కలుపుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ ఈజీ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కూడా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాను. అంతే అండి, గోబీ రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫైనల్లీ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.